karimnagar లోని కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్ రావుపై బీజేపీ నాయకుడు మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. గురువారం భగత్ నగర్ క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాజేందర్ రావును ఎద్దేవా చేస్తూ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. అక్రమ కాంట్రాక్టులు, విష ప్రచారం, చిల్లర రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. ప్రజల మధ్య మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటూ అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకులమని, ఆరోపణలకు వంద నిజాలతో సమాధానం చెప్తామని స్పష్టం చేశారు. తమపై అనవసర ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో బీజేపీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనారణ్యంలోకి వచ్చిన ఒక గుడ్డేలుగులాగా, జనారణ్యంలోకి karimnagar జనారణ్యంలో ఒక గుడ్డేలుగులాగా వచ్చిన రాజేందర్ రావు గారు, ఆయన గారుని సంబంధం సంబంధించిన కూడా వేస్ట్. రాజేందర్ రావు ఒక గుడ్డేలుగు రూపంలో మరి karimnagar లో సంచరిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెగ తిని దున్నపోతు లెక్క బలిసి గుడ్డేలుగు ఆకారంలో మరి karimnagar లో తిరుగుతూ ఉన్నాడు. మరి చీమలు పెట్టిన పుట్టల పాము దొరికినట్టుగా పాము కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఇక్కడ పది సంవత్సరాల అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఏదో పార్టీని విడవకుండా కష్టపడి పనిచేసినటువంటి నాయకులను అనగదొక్కడానికి డబ్బు సంచులు, దొంగ కాంట్రాక్టుల పేరు మీద ప్రభుత్వాన్ని మోసం చేసి అక్రమంగా కోట్లాది రూపాయల డబ్బులు సంపాదించుకొని డబ్బులు పోసి పదవులు తెచ్చుకొని అటు కాంగ్రెస్ నాయకులను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఇటు కొంతమంది విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఎలుగుబంటి రాజేందర్ రావు. మన రాజేందర్ రావుకు సూటిగా నేను ఎలుగుబంటి రాజేందర్ రావుకు, దున్నపోతు రాజేందర్ రావుకు నేను సూటిగా ఒక మాట అడగదలుచుకున్నా. నీ ఆకారానికి తగ్గట్టుగా, నీ దున్నపోతు ఆకారానికి ఎలుగుబంటి ఆకారం తగ్గట్టుగా నీ మెదడు మాత్రం చిన్నగా ఉన్నది. నీ మెదడు చిన్నగా, నీ ఆకారం తగ్గట్టుగా లేదు మెదడు నీది. ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలియని పరిస్థితి. ఒకవైపు కాంగ్రెస్ నాయకులు మీటింగ్లు పెడితే ఆడ నిన్ను తిట్టుడే. ఇవాళ వచ్చిన పేపర్లో వచ్చిన వార్త, ప్రజలను మభ్యపెట్టడం. ఇప్పటికీ నాలుగు సార్లు మూడు సార్లు ఎన్నికల్లో పోటీ చేసినా ప్రతిసారి కూడా ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి దున్నపోతు రాజేందర్రావు, ఎలుగుబంటి రాజేందర్రావు, మరి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో.